తిరుపతి నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం సాయంత్రం ఘనంగా ఆయుధ పూజ నిర్వహించారు. ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు, తిరుపతి నగరపాలక సంస్థ commissioner Narapareddy Maurya, Yadav corporation chairman Narasimha Yadav, deputy mayor R C Munikrishna, corporator Narayana, Rajaka corporation director Karate Chandra, Tatayyagunta Gangamma గుడి చైర్మన్ మహేష్ యాదవ్ అధికారులు పాల్గొని వాహనాలకు పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు మాట్లాడుతూ విజయదశమి సందర్భంగా నగరపాలక సంస్థలో అన్ని వాహనాలకు మూడు కోట్ల రూపాయలతో కొనుగోలు చేసిన వాహనాలకు పూజలు నిర్వహించి ప్రారంభించామని తెలిపారు. రోడ్ రిపేర్ మిషన్, లాడర్, ఇంటింటి చెత్త సేకరణకు విజయదశమిలో మనం వినియోగించే పనిముట్లు, యంత్రాలకు పూజలు నిర్వహిస్తామని తెలిపారు. మనం చేసే పనుల్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా విజయాలు చేకూర్చాలని అమ్మవారిని ప్రార్థిస్తామని తెలిపారు. స్వచ్ఛ సర్వేక్షణలో అవార్డులు సాధించడం సంతోషమని అన్నారు. కమిషనర్తో పాటు అధికారులు, సిబ్బంది బాగా పనిచేస్తున్నారని కొనియాడారు. కమిషనర్ నారపరెడ్డి మౌర్య మాట్లాడుతూ పదహైదవ ఫైనాన్స్ క్రింద జేసీబీలు, లాడర్, ఇంటింటి చెత్త సేకరణకు మూడు ఆటోలు, రోడ్ రిపేర్ మిషన్ కొనుగోలు చేయడం జరిగిందని తెలిపారు. తిరుపతి నగరంలో పారిశుద్ధ్యం పనులు మరింత మెరుగ్గా చేపడుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy commissioner Amaraiah, superintendent engineer Shyamasundar, municipal ఇంజనీర్లు Tulasi Kumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, D C P Khan, municipal సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. విజయదశమి సందర్భంగా తిరుపతి నగరపాలక సంస్థలో వివిధ రకాలైన యంత్రాలకు, అదేవిధంగా కొత్తగా విచ్చేసిన మూడు కోట్ల ఐదు లక్షల మిషనరీలకు ఒక patch machine one and half crore, tar రోడ్లు, సీసీ రోడ్లు ప్యాచ్లు వేసేది మిషన్ ఒకటిన్నర కోటి, జేసీబీలు రెండు ఎనభై ఎనభై లక్షలు, అదేవిధంగా హైలైట్స్ దానికి వేరే అరవై లక్షలు, ఎనభై లక్షలతో మొత్తం మూడు కోట్ల ఐదు లక్షల రూపాయలతో కొత్త మిషన్లు కూడా కొని ఈరోజు విజయదశమి సందర్భంగా పూజలు వేయడం చాలా సంతోషంగా ఉంది. విజయదశమి అంటే ఒక మనం చేసే యంత్రాలను, పనిముట్లను గౌరవించుకోవడం, మనము శుభ్రపరిచి పూజలు చేయడం అవి ఒక ఆనవాయితీగా ఎప్పటి నుంచో విజయదశమికి పండగకు ఇటువంటి యంత్రాలు, మిషన్లు కూడా పూజలు చేస్తుంటాం. అందులో భాగంగానే ఈరోజు ఈ యొక్క మున్సిపల్ కార్యాలయంలో ఈ యొక్క మిషనరీలకు, పనిముట్లకు, ట్రాక్టర్లకు అన్నిటికి కూడా పూజలు వేసి దుర్గాదేవి గారికి మొక్కొని ఎవరికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా డ్రైవర్లకు కానీ, పని వాళ్ళకు కానీ, ప్ర ప్రజలకు కానీ, తిరుపతి నగరంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏ ఇబ్బందులు జరగకుండా జరగాలనేసి కూడా తెలియజేసుకుంటూ తిరుపతి నగరపాలికను శుభ్రపరిచే విధంలో ఇప్పటికే స్వ స్వచ్ఛత ఈ కార్యక్రమంలో మంచి అవార్డులు కూడా మనం తీసుకోవడం జరిగింది.
లక్ష వేలాది మంది భక్తులు తిరుపతికి వస్తుంటారు. వాళ్ళందరూ కూడా పరిశుభ్రతను పాటించాలి. ఖచ్చితంగా కూడా తిరుపతి నగరపాలికలో పరిశుభ్రత పాటించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేసే బాధ్యత తీసుకుంటామనేసి మున్సిపల్ అధికారులు అందరూ, ఇంజనీర్లు, కమిషనర్ గారు, ముఖ్యంగా అహర్నిశలు కష్టపడుతున్న వారికి కూడా ఈ యొక్క సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ యొక్క విజయదశమి విజయ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నగరపాలక సంస్థ ఆయుధ పూజని ఘనంగా కూడా నిర్వహించడం, నూతనంగా కూడా కొత్త వాహనాలని తిరుపతి అభివృద్ధి పథంలో భాగంగా కొత్త వాహనాలను కూడా కొనుగోలు చేసి అందుబాటులోకి తీసుకురావడం ఈ సందర్భంగా కూడా నగరపాలక సంస్థ కమిషనర్ గారికి, అధికారులకు, అదేవిధంగా తిరుపతి ఎమ్మెల్యే గారికి, అందరూ కూడా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరిన్ని అభివృ అభివృద్ధి కార్యక్రమాలతో తిరుపతి మును ముందు కూడా సాగే విధంగా అటు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో తిరుపతి అనేక విధాలు కూడా అభివృద్ధి పదంలో నడిచేదానికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు తిరుపతి ప్రాంతాన్ని, రాయలసీమలో ముఖ్యంగా కూడా ప్రసిద్ధ పుణ్యక్షేత్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగిందని కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద, ఫైనాన్స్ కమిషన్ కింద రెండు జేసీబీలు, ఒకటి స్కై ల్యాడర్ పెట్టి వాటిని ప్రొక్యూర్ చేయడం జరిగింది. అలాగే జనరల్ ఫండ్ కింద మూడు door to door autos, everyday door to door కలెక్షన్కి కొంచెము రిపేర్స్ రెగ్యులర్గా రావడంతో డోర్ టు డోర్ ఆటోస్ వెళ్ళకపోవడం వల్ల ఈ మూడు కూడా జనరల్ ఫండ్లో ప్రొక్యూర్ చేసి, అలాగే ఒకటి పాట్ హోల్ మిషన్. సో అది పాట్ హోల్స్ ఎక్కడైనా పాట్ హోల్స్ ఉన్నప్పుడు ఈ మెషిన్తోనే మనం పాట్ హోల్స్ వేయడం జరుగుతుంది. అవి కూడా ప్రొక్యూర్ చేయడం జరిగింది. ఓకే.